అందరికీ నమస్కారం అండి. పోలి స్వర్గం ఎప్పుడు, పోలి స్వర్గం పూజా విధానం, అదేవిధంగా పోలి పాడ్యమికి దీపాలు వదలవలసిన సమయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే కార్తీక మాసం నెల పొడుపున 30 రోజులు కూడా ప్రాతకాలంలో నిద్ర లేవడం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కృత్తికా దీపాలు వెలిగించడం, అలాగే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశి ఇటువంటి పర్వదినాల్లో చాలా చక్కగా ఉపవాసం ఉండడం, ప్రతిరోజు కూడా సాయంకాలం శివాలయానికో లేదా విష్ణు ఆలయానికో వెళ్ళి ఆకాశ దీపాన్ని వదలడం, సందర్శించడం, లేదంటే కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటివన్నీ కూడా పాటిస్తూ ఉంటారు. వీటన్నిటిని కూడా ఆచరిస్తున్న స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తాయి. ఆ యొక్క 4 రోజులు చేయలేకపోయామని చాలామంది బాధ కలగడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ 4 రోజులు కూడా దీపాన్ని పెట్టిన పుణ్యాన్ని పొందడానికి ఏర్పాటు చేసిన ప్రక్రియ ఈ పోలి పాడ్యమి. శ్రద్ధ కలిగిన వారిని మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడని చెప్పేటటువంటి ఒక అద్భుత అంటే అత్యంత ప్రధమైనటువంటి ఆంతర్యం కూడా ఈ పోలి స్వర్గంలో మనకి కనిపిస్తుందన్నమాట. పోలి పాడ్యమి ఎలా జరుపుకోవాలి, లేదంటే ఇలా జరుపుకున్నట్లయితే ఈ కార్తీక మాసం అంటే పుణ్యమంతా కూడా పొందగలమా అని చాలా విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పోలి పాడ్యమి ఇది మార్గశిర మాసంలో పాడ్యమి తిథి ఉన్న రోజులు జరుపుకుంటాం. అంటే కార్తీక అమావాస్య మరుసటి రోజు 2025 పోలి పాడ్యమి ఏ రోజున వచ్చింది? ఈ 2025 నవంబర్ 21 తేదీ శుక్రవారం రోజున పోలిపాడ్యం వచ్చింది. పోలిపాడ్యమి తిథి 2025 నవంబర్ 20 గురువారం ఉదయం 10:40 నిమిషాల నుంచి నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నం 12:37 నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. దీపాలను వదలవలసిన సమయం 2025 నవంబర్ 21 శుక్రవారం ఉదయం 6 గంటలలోపు, అంటే సూర్యోదయానికంటే ముందుగానే దీపాలను వదలాలి. అయితే పోలి పాడ్యమి పూజా విధానం ఆకాశంలో నక్షత్రాలుండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ, అలాగే అంటే తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. కుదరకపోతే ఆవు పేడ పిడకలు దొరుకుతాయి కదా, వాటిని నీటిలో కలిపి చల్లాలి. అయితే ఆవు పేడతో అలికినటువంటి ఆ బియ్యం పిండితో అంటే పద్మం లేదంటే స్వస్తిక్, చక్రం, శంఖం, కృష్ణ పాదాలు ముగ్గులు వేయాలి. ముగ్గులతో పసుపు కుంకుమను వేసి ఇంకా తులసమ్మకి యథాశక్తిగా పూజ చేసుకోవాలి. అంటే తులసి కోట దగ్గర చక్కగా దీపాలను పెట్టండి. తులసికి నీరు పోయండి. కాస్త పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించండి. తులసి చెట్టు మొదట్లో వేయకూడదని కాదు, కాడికి రాయండి. వెలిగించి దీపాలు చూపించి నైవేద్యాన్ని నివేదించి లక్ష్మీనారాయణకి నమస్కరించుకోండి. ఆ తర్వాత మంగళహారతినిచ్చేయండి. తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరం పఠించాలి. తులసి కోట లేనివారు బయట ఈశాన్య మూల లేదా పూజ మందిరంలో ఈ యొక్క పూజను ఆచరించాలి. కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసిన పుణ్య ఫలితం కలగడానికి మొత్తం 33 ఒత్తులను తులసి కోట దగ్గర వెలిగించాలి. 33 ఒత్తులే ఎందుకంటే కార్తీక మాసంలో ఉండే 30 రోజులకి 30 ఒత్తులు తిథులు హెచ్చు తగ్గులుగాను ఒక ఒత్తి మిగిలిన 2 రోజు అంటే ఆ రోజు వెలిగించవలసిన దీపాలన్నమాట. మొత్తం 33 దీపాలు, 33 కోట్ల దేవతలు ఉన్నారు కదా, దానికి ప్రతిదిగా 33 దీపాలు వెలిగిస్తారు. చెరువులు నదులు దగ్గరలో ఉన్నవారు అక్కడికి వెళ్ళి అరటి దప్పల్లో దీపాలు విడిచిపెట్టాలి. చెరువులు నదులు లేని వాళ్ళు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి అరటి దప్పల్లో దీపాలు వెలిగించి దాన్ని చెరువుగా భావించి విడిచిపెట్టాలి. అరటి దప్పలు దొరకపోతే కొబ్బరి చిప్పలో కానీ తమలపాకులో కానీ జిల్లేడు ఆకులో కానీ దీపాలు వదలాలి. తర్వాత చేతిలో అక్షింతలు పట్టుకొని పోలి స్వర్గం కథ చెప్పుకొని కొన్ని అక్షింతలు తులసమ్మకు వేసి కొన్ని మన తల మీద వేసుకోవాలి. ఈ పూజను ఆచరించడానికి ఆనవాయితీ అస్సలు అవసరం లేదు, ఎవరైనా సరే చేయవచ్చు. ఈ రోజు నాన్ వెజ్ తినడం అస్సలు చేయకూడదు. ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చేయవచ్చు అంటే సాధారణంగా తులసి కోట బాల్కనీలో బయట ఉంటుంది కాబట్టి అక్కడ శుభ్రం చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు నిద్ర లేవరు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, అంతేగాని మనసును కష్టపెట్టుకోవద్దు. ఈ రోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలంటే మళ్ళీ వచ్చే సంవత్సరమే ఈ పోలి పాడ్యమి దీపాలను వెలిగించాలి. మన తృప్తి కోసం నవంబర్ 20 పాడ్యమి తిథి ఉంది కాబట్టి ఈరోజు సాయంకాలం దీపాలను వెలిగించుకోవచ్చు. పోలి పాడ్యమి పూజను ఆచరించి కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసిన పుణ్య ఫలితాన్ని సంపాదించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.